నమస్తే, త్రీ టీవీ న్యూస్ కి స్వాగతం. ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గం ఖమ్మం రూరల్ మండలం వెంకటగిరి గ్రామానికి చెందిన వెంకటమ్మ అనే డెబ్బై సంవత్సరాల మహిళ కూలి పనిలో భాగంగా పొలంలో పనికి వెళ్తే పాము కాటు వేసింది. దీంతో హుటాహుటిన కుటుంబ సభ్యులు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్తే ఓపీ రాయడానికి సుమారు పదిహేను నిమిషాల ఆ తర్వాత మళ్లీ లోపలికి వెళ్తే టెస్టులు చేయించుకొని రండి అంటూ, ఆ తర్వాత ఫైల్ తీసుకొని రండి అంటూ టైం వేస్ట్ చేసిన డాక్టర్లు. ముగ్గురు డాక్టర్లు ఒకే చోట కూర్చొని నవ్వుతూ ముచ్చట్లు పెట్టుకుంటూ జోకులు వేసుకుంటూ నవ్వుతున్న వైనం. కనీసం పాము కరిచి నడవలేని స్థితిలో ఉన్న మహిళను కుర్చీలోంచి లేచి వచ్చి చూడరా మేడం అని అడిగితే అరవకండి అంటూ దురుసుగా సమాధానం చెప్తున్న వైనం. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలకు అందుబాటులో ఉంటే వారికి మంచి వైద్యం అందించాల్సిన వైద్య సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో నిరుపేద ప్రజలకు వైద్యం అందే పరిస్థితులు కనిపించడం లేదు. నిర్ణీత సమయానికి ఉదయం రావాల్సిన వైద్య సిబ్బంది తమకు నచ్చిన సమయానికి వస్తూ మధ్యాహ్నం లోపే ఇంటి దారి పడుతున్నారని రోగులు ఆరోపిస్తున్నారు. సందర్భంగా బాధితురాలు వెంకటమ్మ మాట్లాడుతూ ముగ్గురు మంత్రులున్న ఇలాకాలో ఖమ్మం జిల్లా ప్రభుత్వాసుపత్రిలో వైద్య సిబ్బంది పేషెంట్లపై వ్యవహరిస్తున్న తీరు నిర్లక్ష్యం సరైనది కాదని, ప్రజల సొమ్మును జీతాలుగా తీసుకుంటూ వైద్యం కోసం వచ్చిన ప్రజలను బానిసలుగా చూడడం సరైనది కాదని, దీనిపై జిల్లా విద్యాశాఖ తక్షణమే చర్యలు తీసుకుని పేషెంట్ల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్న డాక్టర్లను వెంటనే సస్పెండ్ చేయాలని, తనలాగా వేరొక పేషెంట్ కు ఇబ్బంది కలగకుండా చూడాలని జిల్లా అధికారులను ముగ్గురు మంత్రులు సోషల్ మీడియా ద్వారా కోరడం జరిగింది.
ఆవేశం మాట్లాడితే ఇక్కడే అంటే టెస్ట్ ముందు టెస్ట్ చేయండి, తర్వాత ఫైల్ తీసుకురండి అని మీరు వివరంగా చెప్పారా?
అదే మరి అన్నిటికీ మీరు ఆవేశపడుతున్నారు కానీ సిస్టర్కి సిస్టర్ నేను ఈయనకు చెప్పా,
నాకు చెప్పలే.
అరవకండి మీరు ఫస్ట్.
మీరు లేరు.
అంటే అరవడమా?
అవును, అది అరవడం. ఆమెను తీసుకురండి.
సరే ఓకే ఓకేలేండి, అరిచినట్టే ఉంటుందిలే నాకు. ఇందాక మీరు చెప్పొద్దు అంటే వచ్చి మీరు టెస్ట్ చేయించండి అని చేత చెప్పిద్దాం కదా.
చెప్పారు మేడం ఆల్రెడీ. ఇక్కడ కాదు, ఏం అవ్వదండి, దానికి ఏం అవ్వదు.
ఇప్పుడు పావు గంట లేట్ అయింది. ఇప్పుడు పాము కరిచిన వ్యక్తి పావు గంట లేట్ చేస్తారా మీరు? ఏం కదా,
ఆల్రెడీ చెప్పే వచ్చారు, చెప్పారు
జరగండి ఒకసారి.
సర్లేండి,
లోపల చూపించండి అని.
ఎక్కడమ్మా కలిసింది?
ఏం కాదు. ఇందాక రెస్పాండ్ అయితే తీసుకొచ్చా, ఇది లెక్కలేదు మీకు, వంద కేసులు చూస్తారు మీరు, ఇది రెస్పాండ్ కారు మీరు.
మేము ఇలాంటి వంద కేసులు చూసాం, మీకు కొత్తగా చెప్పకండి, అర్థమవుతుందా? అక్కడ రాసి తీస్తారు, వాళ్ళకి తెలుసు మాకు తెలుసు.
కనీసం కుర్చీలోంచి లేచి పాము కరిచిన వ్యక్తి చూడరా మీరు?
చూసాం అక్కడ ఆల్రెడీ. మీరు గట్టి కట్టుకొని తిట్టమని చెప్పాం కదా.
కనీసం చూడరా మేడం మీరు? పాము కరిచిన వ్యక్తిని ముగ్గురు డాక్టర్లు ఉండి ఒక్కరు లేచి చూడరా? చెప్పండి నాకు.
చూపించలేదా? వచ్చి చూపించారు కదా.
మీరు మీరు ఒక్కడ లేవలే, ముగ్గురు డాక్టర్లు ఒక్కరు లేవలే. ఆమె లేని లేవలేని పరిస్థితిలో ఉంటే కనీసం
వచ్చారు కానీ
లేకపోతే లేసేది కూడా అలా చూసాక తీసాం కదా.
చూడరా? ప్రైవేట్ హాస్పిటల్కి మీకు అదే తేడా. ప్రైవేట్ డాక్టర్లు అయితే అమ్మట చూస్తారు, మీరేంటి ముగ్గురు డాక్టర్లు కూర్చొని పాము కరిచిందని చెప్తే ఒక్కళ్ళు లేవాలా? మీరు నవ్వుకుంటూ మాట్లాడుతున్నారు. మీరు ఎవడు బాధ ఆడుకుంటుంది?
పేషెంట్ ట్రీట్మెంట్ చేసుకుంటాడా?
ఏం ట్రీట్మెంట్ మేడం? ఇందాక ఎందుకు చేయాలి? టెస్ట్ టెస్ట్లు ఎందుకు చెప్పలే? రాగానే ఇక్కడ టెస్ట్ చేయమని చెప్పాలి.
అండి, అరిస్తే పనులు కావండి, అరవద్దు.
అది అరవటమా?
మీరు అరుస్తూనే ఉన్నారండి, చూస్తున్నారు, ఆగండి అంటున్నాను.
అరవటం అంటున్నా. ఏం చూస్తున్నారు? ముగ్గురు డాక్టర్లు నవ్వుకుంటూ మాట్లాడుతున్నారు. పాము కరిచిన వ్యక్తికి వచ్చి లేచి రెస్పాండ్ కాలే ఒక్కళ్ళు కూడా. అయిందంటే మేము అరిసినాం అంటున్నారు. ఇదే నా గవర్నమెంట్ డాక్టర్లు చేసేది?
గ్రూప్లో పెడితే కానీ సరిపోయింది.
మీరు చేసేది ఏదైనా అంటున్నా. ఇందాక నా టెస్ట్ చేపిస్తే పావు గంట టైం వేస్ట్ అయింది. ముందు టెస్ట్ చేయాలిగా, ముందు ఫైల్ తీసుకొని రాబండి అని చెప్పారు నాకు.
రాసుకో రాకుండా.
ఏదంటే అరచం మేము.
అందుకే గవర్నమెంట్కి ప్రైవేట్కి అదే తేడా.
వందల కేసులు వస్తాయంట వాళ్ళకి. ఇక సచిన బతికిన ఏముంది వాళ్ళకి? ఇదో లెక్క కాదు వాళ్ళకి. లక్షల లక్షల జీతాలు తీసుకోవాలి తెలుసు కానీ రెస్పాండ్ కావడం తెలియదు.